Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి మార్చి 12న 13న వీడియో అనేది షూట్ చేశాను. 2 డేస్ వీడియో అయితే ఇంకా ఈ వీడియోలోనే పెట్టేశానండి. అంటే వీడియో లెంత్ తక్కువగా ఉందని చెప్పేసి 12న వీడియో కొంచెం తక్కువగా తీశాను. సో అందుకని చెప్పేసి మినీ వ్లాగ్ లాగా ఎందుకులే 12th 13th రెండు కలిపి పెట్టేద్దామని చెప్పేసి సో రెండు వీడియోస్ దీంట్లోనే పెట్టేశాను అనమాట. అయితే ఇదిగోండి, ఇక్కడ మా వదిన నేను ఇద్దరం కలిసి చక్రాలు చేస్తూ ఉన్నాం అనమాట. రేపు వెళ్తారనమాట 13న మా వదిన వాళ్ళు అమ్మ వాళ్ళు కలిసి ఇంక వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి ఇంకా పిండి వంటలు స్టార్ట్ చేసామన్నమాట. ఎవరైనా శివరాత్రి పండగ ముందు పిండి వంటలు చేసేసుకుంటారు, కానీ మేము పండగ హడావుడంతా అయిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చొని చేస్తూ ఉన్నాము. మా వదిన నేను ముచ్చట్లు చెప్పుకుంటా ఇదిగోండి బయట చేస్తూ ఉన్నాం అనమాట కట్టెల పొయ్యి మీద. అంటే గ్యాస్ మీద చేస్తే నాకు నచ్చదు, చాలా టైం పడుతుంది, చక్రం కూడా మంచిగా ఉండదని చెప్పేసి నేను ఎప్పుడు పిండి వంటలు చేసినా కానీ కట్టెల పొయ్యి మీద చేస్తానండి. వదిన వాళ్ళు రాకముందే చక్రాలు చేద్దామనుకున్నానండి. మా వారేమో ఈవినింగ్ టైంలో వస్తారు కదా, అప్పుడు నైట్ పూట చక్కగా చేసుకోవచ్చులే అని చెప్పారు. ఇంకా నైట్ వచ్చేసరికి చూసారు కదా వీడియోస్లో, ఇంకా హడావుడి అయిపోయింది, టమాటాలు పండిపోతున్నాయని చెప్పేసి టమాటాలు కోసేసాము. ఇంకా ఆ రోజు ఆ పని సరిపోయిందనమాట. వాళ్ళు వచ్చేసరికి కూడా ఈవినింగ్ 5 అయిపోయింది కదా. సో ఇంకా ఆ రోజు అయితే చక్రాలు క్యాన్సిల్ చేసేసాము, చేయలేదు. ఆ మరుసటి రోజు శివరాత్రి అనమాట. ఇంకా అలాగా లేట్ అయిపోయింది. ఇంకా శివరాత్రి హడావిడి 3 డేస్ ఉంటుంది కదా, హడావిడి అంతా అయిపోయిన తర్వాత తీరిగ్గా ఇప్పుడు కూర్చొని చేస్తూ ఉన్నామండి. అయితే చక్రాలు నేను ఒక్కదాన్నే చేస్తాను, కానీ ఇంకా వదిన ఖాళీగా ఉంది, నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పింది. అయితే ఆ రోజు కోతులు బాగా వచ్చాయండి. మా అన్నయ్య గారు కర్ర పట్టుకొని కూర్చుంటే ఇంకా మేమిద్దరం చక్రాలు చేస్తూ ఉన్నాం అనమాట. అయితే చక్రాలు చేసే రోజు కోతులు అయితే బాగా వచ్చాయండి. చక్రాలు చేసే రోజు కాదండి, శివరాత్రి స్టార్ట్ అయింది. కోతులు కూడా చాలా వచ్చాయి, ఒక 20-30 కోతుల దాకా వచ్చాయి. 1 వీక్ దాకా కోతులు అయితే ఇంక వెళ్ళలేదు, ఇంకా మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా చింత చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా చింతకాయలు మా ఇంట్లో టమాటా కాయలు అయితే ఫుల్ ఉన్నాయండి. ఇంకా టమాటా పచ్చడికి మేము బయట కొనుక్కునే పని లేదు అనుకున్నాం, కానీ కోతులు తండొచ్చేసింది కదా, మొత్తం పెద్ద పెద్ద కాయలన్నీ కోసేసి చక్కగా తినేసి పెట్టిపోయాయన్నమాట. మా వారు గేదెలకు సంబంధించిన చెక్కా తవుడు కూడా బయట పెట్టేస్తారు. ఇంకా అవి కూడా పాడు చేసేసాయి. చెక్కా తవుడు మొత్తం కూడా చాలా వాటికి తినేసాయండి. లోపల పెట్టేస్తే ఈగలు వస్తాయని చెప్పేసి బయటే పెట్టేస్తారు. అయితే వాటికి ప్రత్యేకంగా డబ్బాలు కూడా కొన్నాము. ఆ డబ్బాల్లో పోసేసినా కానీ అవి కూడా మూతలు తీసేసుకొని మరీ తింటున్నాయి. కోతులు బాగా ఉన్నాయని చెప్పేసి మా అన్నయ్య గారు కర్ర పట్టుకుని కూర్చున్నారండి. నేను మా వదిన ఇంకా చేస్తూ ఉన్నాము. అయితే ఈసారి ఎక్కువ మొత్తంలోనే పిండి కలుపుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఒక 3 kgs దాకా బయటికి తీసుకొచ్చాను. ఇంట్లో మామూలుగా వాము, కారం, ఉప్పు అన్నీ వేసేసి, అంటే వాటర్ పోయకుండా మామూలుగా కలిపేసి పక్కకు పెట్టేశాను. అంటే ఎక్కువ మొత్తంలో కలిపాం కదా, మళ్ళీ పిండి అంతా డ్రై అయిపోతుందని చెప్పేసి, ఎండిపోతుందని చెప్పేసి కొంచెం సగం కలిపేసి బయటికి తీసుకొచ్చాను. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. అయితే ఈసారి ఎక్కువ మొత్తంలో చేస్తూ ఉన్నాను. మా వదిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, తీసుకెళ్తారని చెప్పేసి చేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు చక్రాలు చేసినా ఒక 4 కేజీలు 5 కేజీలు చేస్తానండి. ఎందుకంటే పిల్లలు స్నాక్స్ బాక్స్లో కూడా ఉంటాయని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత తింటారు కదా, మేము కూడా కాఫీలో టీలో తింటామని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేస్తాము. అయితే నేను సింగిల్గా చేసేది చక్రాలు ఒక్కటేనండి. చెక్కలకైతే ఇంక ఇద్దరు ముగ్గురు ఉండాల్సిందే, అందుకని చెప్పేసి ఇంక ఇవే ఎక్కువ మొత్తంలో చేస్తానన్నమాట.
చక్రాల పిండి కలిపిన తర్వాత నూనె బాగా వేడయ్యాక మా వదినేమో దిష్టి తీసేయమని చెప్తూ ఉందండి. నాకు అలా అలవాట్లేదు, ఓం నమ శివాయ అని చక్రం వేసేయడమే అంటే లేదు, అలా దిష్టి తీసేయాలని చెప్పింది. సర్లే అని చెప్పేసి దిష్టి తీసేసి అలాగా పొయ్యి మీద పెట్టేశానండి. నూనె వేడయిందా లేదా అని చెక్ చేయడానికి బలపంలాగా చేసేసి చేత్తో కళాయిలో వేశానండి. అది లోపలికి వెళ్ళి 5 మినిట్స్ దాకా పైకి లేవలేదు. ఇంకా నూనె వేడవలేదు అనుకున్నాము. ఉన్నట్టుండి టోపున పేలిందండి. వదినకి నాకు భయం వేసింది. కొంచెం చిందిందనమాట నూనె. అంటే ఎవరి మీద పడలేదులే కానీ శబ్దం వచ్చేసి కొంచెం అలాగా తుప్పర్లాగా పడింది. నాకైతే చాలా భయం వేసిందండి. ఇన్నిసార్లు చక్రాలు చేశాను కదా, ఎప్పుడూ కూడా ఇలా జరగలేదండి. మా అమ్మగారేమో పక్కన ఎండుమిర్చి తుడాలు తీస్తూ ఉందనమాట. ఏం చేసావని అరుస్తూ ఉంది. నేనేం చేయలేదమ్మా, నూనె వేడయిందా లేదా అని చెక్ చేస్తూ ఉన్నాను, బలపంలాగా వేశాను, అదేమో పేలిపోయింది అంటే అలా వేయకూడదు, చెక్కలాగా చేసి పలచగా వేయాలి, లేకపోతే ఉండలాగా వేసామనుకో పేలిపోతుంది అని చెప్తుంది. ఈరోజు అందరం కూడా ఒక్కొక్క పనిలో బిజీగా ఉన్నామండి. మా అత్తయ్య గారేమో జున్ను చేస్తూ ఉంది, ఇంకో పక్కన మినుములు కడిగి ఆరపోసింది. సున్నుండలు చేద్దామని చెప్పేసి మా వదిన వాళ్ళు రేపు ఊరికి వెళ్ళిపోతున్నారు కదా, నేను మా వదిన చక్రాలు చేస్తున్నాము. మా అమ్మగారేమో ఎండుమిర్చి తుడాలు చేస్తూ ఉన్నారనమాట. మధ్యాహ్నం టైంలో జున్ను చేసింది కదా, తర్వాత టమాటా నిల్వ పచ్చడి మొన్న గ్రైండర్ పట్టాం కదా, అది ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పేసి అది తాలింపు కూడా వేసిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చెప్పాను కదా లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం పట్టిన పచ్చడి అయితే సూపర్గా ఉందండి. అమ్మ వాళ్ళకి కొంచెం, వదిన వాళ్ళకి కొంచెం పెట్టామండి. అయితే ఆ పచ్చడి అయితే మాకు సరిపోదు. మళ్ళీ అత్తయ్య ఒక 10 కేజీల దాకా టమాటాలు కొనేసి పచ్చడి మనకు పట్టుకోవాలి అని చెప్పింది. అయితే కొంచెమే ఉంది. ఇప్పటికే మేము 2 టైమ్స్ అయితే తాలింపేసి రోజు తింటున్నామండి. దోశలోకి, ఇడ్లీలోకి, మామూలుగా రైస్లో కూడా ఒక ముద్దలోకి అదే తింటూ ఉన్నామన్నమాట. అందుకే 2 టైమ్స్ అయితే తాలింపు వేసాము. అప్పుడు అయిపోవచ్చింది కూడా పచ్చడి. అంటే వాళ్ళకి కొంచెం పెట్టేసాం కదా, మిగిలింది అప్పుడే 2 టైమ్స్ తాలింపు వేసాం కదా, ఇంకా కొంచెమే ఉంది. మళ్ళీ మేము ఒక 10 కేజీల దాకా పట్టుకోవాలి పచ్చడి. మధ్యాహ్నం టైంలో మినుములు కడిగి ఆరబోసిందని చెప్పాను కదండి, అవైతే చక్కగా ఎండిపోయాయి. ఎండ కూడా బాగా వచ్చేసిందిలేండి ఈరోజు. సో అవి ఎండిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో మినుములు బియ్యం దూరగా వేయించిందనమాట. వేయించేసి బెల్లంతో సహా మిక్సీ పట్టేసింది. అంటే బెల్లం తురిమేసింది. బెల్లం తురిమేసిన తర్వాత ఇంకా మినుములు మిక్సీ పట్టేటప్పుడు కూడా బెల్లం వేసేసి గ్రైండ్ చేసిందనమాట. ఇంక ఇదిగోండి ఒక పావు కేజీ దాకా ఉందండి నెయ్యి ఇంట్లో రెడీగా. అంటే రేపు శివరాత్రి అనగా నెయ్యి ఈరోజు ప్రిపేర్ చేశాను. ఆ పావు కేజీ నెయ్యి కూడా ఇంకా సున్నుండలు చేద్దామని చెప్పేసి పక్కకు పెట్టేశాము. వదిన వాళ్ళు రేపు ఊరికి వెళ్తున్నారని చెప్పేసి మధ్యాహ్నం టైంలో జున్ను చేసిందండి. నైట్ వచ్చేసి ఇదిగోండి సున్నుండలు ప్రిపేర్ చేస్తూ ఉన్నామన్నమాట. అత్తయ్య మిక్సీ పట్టి ఇచ్చేసింది. నేను మా వదిన ఉండలు కడుతూ ఉన్నాము. అయితే పిండి కొంచెం బరకగా ఉందండి. మేము నెయ్యి వేసిన తర్వాత ఉండ కట్టేటప్పుడు మాకు అర్థమైంది. సో తర్వాత మిక్సీ పడదామన్నా కానీ నెయ్యి వేసామని చెప్పేసి ఇంకా పట్టలేదు. కేజీ మినుములు బెల్లం వేసి మొత్తం మిక్సీ పట్టిందండి. నెయ్యి తక్కువగా ఉందని చెప్పేసి కొంచెం పిండే కలిపేసాము. మిగిలిన పిండి అయితే బాక్స్లో పెట్టేశాను. ఈసారి నెయ్యి కరగబెట్టినప్పుడు చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను బాక్స్లో పెట్టేశాను. మా వదినకేమో సున్నుండలు కట్టడం రావడం లేదండి, పిండి బరకగా ఉంది కదా, కడుతూ ఉంటే ఉండ విడిపోతుంది అని చెప్తూ ఉంది. నేను మా వారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను కాబట్టి ఎక్కువ పిండి పట్టేసుకొని గట్టిగా ఒత్తేస్తూ ఉన్నాను అనమాట. ఎడమ చేత్తో అలా ప్రెస్ చేస్తూ ఉన్నాను. ఉండలైతే ఇంకా పర్లేదు, బాగానే వచ్చాయి. సున్నుండలు కరెక్ట్గా రావాలి అంటే పిండి మంచిగా ఉండాలండి. మరీ బరకగా ఉన్న పిండి ఉండ కట్టేటప్పుడు విడిపోతుంది. మరీ మెత్తగా ఉందనుకోండి మనం తినేటప్పుడు అంగిలికి అతుకుపోతుంది అనమాట. సో మనం చూసి మరీ బరకగా కాకుండా మెత్తగా కాకుండా పట్టుకోవాలి. నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో వచ్చేసి మార్చి 13th అండి. ఆ రోజే మావారి birthday. మా వారి పుట్టినరోజు అప్పుడే మా అన్నయ్య వదిన వాళ్ళు ఊరికైతే వెళ్ళిపోతున్నారు. ఉండమన్నా ఉండలేదు, వచ్చి 5 డేస్ అవుతుంది కదా, ఇంకా లేట్ అయిపోతుంది, పనులన్నీ ఆగిపోతున్నాయని చెప్పేసి వెళ్ళిపోయారు. అరుణ్ అయితే స్కూల్కి రెడీ అయిపోయాడండి. అన్నయ్య వాళ్ళు కూడా ఉదయాన్నే రెడీ అయిపోయారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి రెడీ అయిపోయారు.
నేను సెల్లు తీసుకున్నా, చార్జర్ ఏమో సంచిలో పడింది.
దేనికి ఫోన్ చేసి అడిగి చూడమని, లేకపోతే ఒక అడుగు ఎందుకు
ఏందట?
అని పెట్టారా?
అడిగిపోతే మళ్ళీ వస్తాను.
బాయ్ బాయ్, జాగ్రత్త. అన్నయ్య గారు ఊరికి వెళ్ళేటప్పుడు మా వారైతే ఇంకా సారపాక నుంచి ఇంటికైతే రాలేదండి. పాలకి వెళ్ళారు కదా, ఇంకా ఇంటికి రాలేదు. వచ్చిందాక ఉండమంటే దారిలో కలిసి మాట్లాడతాం లేరా అని చెప్పి వెళ్ళిపోయారండి. సో దారిలో మాట్లాడారంట. తర్వాత మా వారు birthday కదా, సో ఇంటికి వచ్చేసి తలస్నానం చేసిన తర్వాత ఏమీ తినకుండానే ఇంకా గుడికైతే వెళ్ళామండి. ఈరోజు శివాలయం గుడిలో మా వారే పూజ చేసేసారండి. birthday అని చెప్పి అభిషేకం చేసి పూజ కూడా చేసేసారు. ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్.
గజాన్ పద్మార్కం గజాన్ మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై నమో నమః. భూతిర్భూతగర్భాపగర్భం సర్వోపనవనాశ శుభకరి సర్వ సంపత్కరీ భూత ప్రేత విశాలనానిష్టా సింహాణి తేజోరాజశేష్మోక్షకరి భూద్ధారితాం ఏతాం శివతాం లక్ష్మీ పుష్పాణి పుండత్రయాడ్వడులుంబం శైవలిఖితా. ఓం శంభే స్వాహ, ఓం శంకరే ఓం శాంతాయ స్వాహ శివ ఋషికేశాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం సంకర్షణాయ ఓం అనిరుద్ధాయ ఓం అధోక్షరాయ ఓం నారసింహాయ ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ ఓం ఉపేంద్ర ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మణం ఉత్తిష్టంతు భూత విజాచ ఏతం విరోధేన బ్రహ్మకర్మ సమారమే అపవిత్ర పవిత్రో వ్యస్మరీ పుండరీకాక్షాం చ బాహ్యాభ్యముండరి పుండరీకాక్ష పుండరీకాక్ష ప్రాణవినియోగ ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహా ఓం జనాధీమహి ధియో యన ప్రచోదయాత్. ఓపాం జ్యోతిషోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. ఓం శివ శివ శంభోరాత్మవర్తమానస్య అద్యబ్రాహ్మణ శ్రీమదార్తే సౌమ్యవాసరే బుధవాసరే శుభవాసరే శుభయోగే శుభనక్షత్రే శుభకర్మచే శ్రీవిద్యస్యాం శుభాస్ప యజమాన సంగం సకనామధేయస్య ధర్మజ్ఞ వీరభద్రనామ కుటుంబస్య దేశకుమారనామధేయస్య నాగపురుషనామధేయముత్తమ కుటుంబస్య కనిష్కుమారనామధేయ సన్నకేశనామధేయస్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య ఉద్యర్థం ధర్మార్థ కామ మోక్ష చేతి ఆయుష ఉద్యర్థం సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామి ఉమాచంద్రశేఖర స్వామి సుబ్రహ్మణ్య పూజాం కరిష్యే నందీస్వామి పూజాం కరిష్యే నిత్య పూజా. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వర మహాదేవ్. ఓం పంచామృత సమర్పయామి. ఓం ఆప్యాయ సమేత దేవస్వతో సభూషివాస సంగ్రహే క్షీరసమర్పయామి. దధిప్రకాశ సస్యవాజన సుర్వాయుహంతా దధిస్థాపయామి. శుక్రమసి జ్యోతిషి తేజో అత్పురుష వసో సూర్యః ఆద్యస్థానమర్పయామి. త్రికాగ్నికాలకాలాగ్నిరుద్రనీలకంఠాయ మృత్యుంజయాయ భగవాన్ విశ్వేశ్వర మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలకాలాగ్నిరుద్రనీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే సదాశివాయ శ్రీమన్మహాదేవమహేశ్వరాయ నమః. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వర మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలకాలాగ్నిరుద్రాయనీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవ మహేశ్వరాయ నమః. ధనుర్ఘోర పాపకాశిని తయారస్తారస్తాభిషాకటి భూషణే మహేశ్వరాయ నమః. ఓం ఓం ఉమాచంద్రశేఖర స్వామి దేవతభ్యో నమః. ఓం విభూజ ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుక మృత్యుమామృతాత్. విభూ సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి. అలంకరణార్థం కుంకుమ పుష్పక పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఓం ఆత్మే నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం నిధన పరదాంతకాయ నమః. ఓం ఊర్ధ్వాయ ఓం ఊర్ధ్వలింగాయ ఓం హిరణ్యాయ ఓం హిరణ్యలింగాయ ఓం సువర్ణాయ ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ ఓం దివ్యలింగాయ ఓం భవాయ భవలింగాయ నమః. ఓం సర్వాయ ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ ఓం శివలింగాయ ఓం జ్వలాయ జ్వలలింగాయ నమః. ఓం ఆత్మ ఓం ఆత్మ ఆత్మలింగాయ ఓం పరమాయ ఓం పరమలింగాయ ఓం పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర వేదాత్మకంఠానాదం శివార్పణం. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ ఓం చంద్రశేఖరాయ ఓం గంగాధరాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం గౌరీపతే నమః. ఓం విష్ణువల్లభాయ నమః.
అంటే కొట్టలేదంటారు. అదే చూపించు. ఓం ప్రాణాయ స్వాహ నైవ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే సమర్పయామి. ఉమాచంద్రశేఖర స్వామి దేవతోభ్యో నమః నైవ సమర్పయామి. తాంబూలం సమర్పయామి, దక్షిణ సమర్పయామి. దివ్యమంగళ ఆరతి చెప్పు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ దేవి నారాయణ నమస్తే మహాగౌరీ ఉమాచంద్రశేఖర స్వామి దేవతోభ్యో నమః. అక్కడ కూడా చెప్పు, ఆ ఉత్తర కూడా చెప్పు, అక్కడ కూడా అదిగో ఉత్తర కూడా చెప్పు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ దేవి నారాయణ. పక్క అమ్మవారికి, అక్కడ పక్కన అమ్మవారు, అమ్మవారికి కూడా చెప్పు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ హిరణ్యపాత్రో మదోపో నమ్మదవ్యాసాయ బ్రాహ్మణ. బయటికి రా, బయటకు వచ్చి వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ లోకప్రదాన కళ్యాణి రేవతి ముందుగా అక్కడికి వెళ్ళి కడప మీదకి వెళ్ళేసి ఇట్లా చూసుకొని కళ్ళ చదువుకో. ఇప్పుడు అందరికీ చూపించు, మాకు కూడా అక్కడ నిలబడలే కండొక్కింది లేకపోతే కళ్ళ చదువుకో. ఇప్పుడు మంత్రపుష్పం సమర్పయామి. అది కూడా చూపించారా? శతమానం భవతి ఆయుష్కేంద్రే పురుషేంద్రే ఉమాచంద్రశేఖర స్వామి కర్ణకటాసిద్రస్తు దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ సిద్ధిరస్తు, భోగభాగ్య సిద్ధిరస్తు, సుఖీ భవ సుఖీ.
ఈరోజు పూజ అంతా మా వారే చేశారు. మావయ్య గారు మంత్రాలు చదువుతుంటే ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. సాయంత్రం రామాలయానికి వెళ్దాం అనుకుంటున్నాం. సో చూడాలి, వీలుంటే వెళ్దాం. నిజంగా
వెళ్దాం.
అంటే అప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుంది, మన పిల్లలు ఎగ్జామ్స్ కదా పిల్లలకి. Hi friends, good evening. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుందండి. టెర్రస్ మీదకి వచ్చాను. మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసాను బట్టలు, అవన్నీ కూడా ఆరిపోయాయి. తీసుకెళ్ళాలి, అక్కడ కుప్ప పెట్టేశాను. అయితే ఈవినింగ్ టైంలో కొన్ని ఉతికానమాట, అవన్నీ కూడా ఆరేసి ఇదిగోండి రేవతి గిన్నె ఇచ్చింది, సన్నజాజులు కోసుకురమ్మని చెప్పింది. ఈరోజు సన్నజాజులు బాగా పూసాయి. ఇంకా సన్నజాజులు కోసుకొని ఆ బట్టలు అనేవి తీసుకెళ్ళాలి. రామాలయం వెళ్దాం అనుకున్నాం కదా, అదైతే క్యాన్సిల్ అయిందండి. నిన్ను డౌట్గానే చెప్పేశాను కుదురుతుందో లేదో అని చెప్పేసి. సో మధ్యాహ్నం టైంలో క్యాన్సిల్ అయిపోయిందనమాట. పిల్లలకైతే చెప్పలేదండి, లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళేదాకా ఏడుస్తూనే ఉంటారు కదా, అందుకని వాళ్ళకైతే ఏం చెప్పలేదు. మేమే మార్నింగ్ టైంలో ప్లాన్ వేసుకున్నాం రామాలయానికి వెళ్దామని చెప్పేసి, birthday అని చెప్పి. సో మళ్ళీ క్యాన్సిల్ చేసేసారనమాట మా వారు. నా వాళ్ళే క్యాన్సిల్ అయింది నిజం చెప్పాలంటే. So ladies problem.
సో అది ఇంకా వారి birthday కాబట్టి మార్నింగ్ టైంలో సేమియా చేద్దాం అనుకున్నానండి. ఒక పక్క ఏమో పిల్లల హడావుడి, ఇంకో పక్క ఏమో వదిన వాళ్ళు ఊరికి వెళ్తున్నారు కదా అమ్మ వాళ్ళు. సో వాళ్ళ హడావుడే సరిపోయిందనమాట మార్నింగ్. తర్వాత మా వారు వచ్చి తలస్నానం చేసి జున్ను తినేసి ఇంకా గుడికి అయితే వెళ్ళాము. వచ్చిన దగ్గర నుంచి అయితే ఇంకా ఈరోజు కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి మధ్యాహ్నం టైంలో ఏం ప్రిపరేషన్ అయితే పెట్టుకోలేదండి. సో ఇంకా సేమియా ఒకటి పులిహోర చేద్దాం అనుకున్నాను, రెండు కూడా కుదరలేదనమాట. రేవతి స్కూల్ నుంచి రాగానే సేమియా చేసావా అని అడిగింది. అంటే తనకు తెలుసు మా వారి birthday రోజు కంపల్సరీగా ఎప్పుడు కూడా నేను సేమియా చేస్తాను. సో ఇంకా అందుకని చెప్పేసి రాగానే స్కూల్ నుంచి రాగానే అడిగింది. ఇంకా ఈవినింగ్ టైం అయింది కదా ఇప్పుడు. సో ఇంక ఇప్పుడు కొంచెం పని త్వరగా కంప్లీట్ చేసుకొని నైట్ అయితే మా వారి నోరు తీపి చేయాలన్నమాట.
హ్యాపీ birthday నాన్న.
Thank you.
Happy birthday అన్న.
Thank you.
Many more happy returns of the day.
అబ్బో, ఏంటది?
సేమియా
సేమియా.
సేమియా పాయసమా?
ఫస్ట్ చిన్నది పెట్టు, ఇంకొకటి పెట్టేసి
బాగుంది.
తర్వాత మీ ముగ్గురు 3 కప్పులు తీసుకోండి. రేవతి నీకు గిఫ్ట్ ప్లాన్ చేసిందంట.
నాకా గిఫ్టా?
అవును,
ఎస్,
కళ్ళు మూసుకో నువ్వు.
తెరవ నా కళ్ళు.
ఉండు ఉండు,
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుని తిన్నానా?
ఓపెన్.
ఏంటి ఇంత డబ్బు ఎక్కడిది?
నేను పోగు చేసుకున్నా నీ birthday వస్తుందని.
దాచిపెట్టేసింది.
వామ్మో, ఇన్ని డబ్బులా?
నువ్వు షర్ట్ కొనుక్కున్నా, నీకు లేవుగా.
వామ్మో, 300, 400, 500 దగ్గర 600 దాకా ఉన్నాయిగా.
600 మొత్తం.
చేంజ్ కూడా ఉంది.
కిట్టి బ్యాంక్ పగలు కొట్టావు మొత్తం?
పర్సు పర్సు
పర్సులో పెట్టు.
పర్సులో దాచిపెట్టుకున్నావా? అత్త, సీను మామయ్య, మీ అమ్మమ్మ ఇచ్చిన డబ్బులు, తాతయ్య, సోము తాతయ్య ఇచ్చిన డబ్బులు ఇవన్నీ. Thanks. Okay, అయితే నేనే నీకు ఇస్తున్నా. దాచి నువ్వు మంచి గౌన్ కొని పెడతాను, నీ దగ్గర దాచిపెట్టుకో.
మరి నువ్వు?
నేను కూడా కొనుక్కుంటా.
నువ్వు కూడా తిని సేమే తించినా?
మేమే బాగుందమ్మా.
సేమే బాగుంది లక్ష్మి, బాగుంది కదా?
ఇంకా నీకోసం చాక్లెట్ తెచ్చిపెట్టా.
అబ్బో, నువ్వు చాక్లెట్ ఇస్తున్నావా? Thank you.
Revathi నీదే చాక్లెట్
తినేసా.
తినేసిందంట.
రేపు ఇవాళ ఎగ్జామ్ బాగా రాశారా స్కూల్లో? ఏంటి ఎగ్జామ్ ఏంటి ఇవాళ?
హిందీ,
ఇవాళ హిందీ,
రేపు
ఇంగ్లీష్.
ఇంగ్లీష్.
ప్రిపేర్ అయ్యారా?
మావారి birthday అలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నామండి. అంత హంగామా అయితే ఏమీ లేదు. మార్నింగ్ టైంలో టెంపుల్కి వెళ్ళాం కదా, ఈవినింగ్ టైంలో ప్లాన్ చేసుకున్నాం కానీ బయటికి వెళ్దామని చెప్పి సో ప్లాన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. నైట్ వచ్చేసి వర్క్ అయితే చేపిస్తూ ఉన్నానండి. ఈరోజు హిందీ ఎగ్జామ్ అయిపోయింది, రేపు ఇంగ్లీష్ ఎగ్జామ్ అంట. యూనిట్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో దానికోసం ప్రిపరేషన్ చేపిస్తూ ఉన్నాను. అరుణ్ అయితే నేను ప్రాక్టీస్ చేస్తానని చెప్పేసి రఫ్ బుక్ తీసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. రేవతి నాకు వచ్చని చెప్తే దాన్ని ఎక్కడ పడితే అక్కడ అడుగుతూ ఉన్నారనమాట. సో పర్లేదు బాగానే చెప్తూ ఉంది. రేవతి 2 టైమ్స్ చదివింది అనుకోండి వెంటనే వచ్చేస్తుంది, ప్రాక్టీస్ కూడా చేయనక్కర్లేదు. అరుణ్ కొంచెం డల్ అనమాట, అంటే వాడు వచ్చేస్తాయి కానీ మళ్ళీ వెంటనే మర్చిపోతాడు. వాడు ప్రాక్టీస్ బాగా చేయాలి, అందుకని చెప్పేసి ప్రాక్టీస్ చేయమన్నాను, వాడు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. సో ఆ రోజైతే అలా గడిచిపోయిందండి మా వారి birthday. అలాగే అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు కదా, నాకు ఆ రోజంతా కూడా కొంచెం డల్గా అనిపించింది. మా వారు అడిగారనమాట, ఏంటి డల్గా ఉన్నావని చెప్పి. అమ్మ ఊరికి వెళ్ళిపోయింది కదా అందుకే అలా ఉన్నానులే అని చెప్పాను. సో వాళ్ళు ఉంటే భలే సరదాగా గడిచిందండి ఆ 5 డేస్ కూడా. ఏం చేస్తాను చెప్పండి, ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే కదా. 3 డేస్ దాకా కూడా బాధగా అనిపించిందండి. తర్వాత పనుల్లో పడి అలవాటైపోయింది, తప్పదు కదా, ఏం చేస్తామని చెప్పండి. అందులో మాకు దూరం అనమాట, అందుకే కొంచెం బెంగ ఎక్కువగా అనిపిస్తూ ఉంది. సో వ్లాగ్ అయితే అలా గడిచిందండి. రేపు వ్లాగ్తో మళ్ళీ.